శ్రీదేవిది సహజ మరణం కాదు, ఎట్టకేలకు నోరు విప్పిన boney kapoor. అందాల అతిలోక సుందరి శ్రీదేవి మరణం ఇప్పటికీ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు అంటే అతిశయోక్తి కాదు. ఆమె మరణించి దాదాపు ఐదేళ్లు కావస్తున్నా కూడా ఆమె మరణంతో పాటు ఆమె అభిమానుల దృష్టిలో జీవించే ఉంది. అందం అంటే శ్రీదేవి ఆర్జీవీ చెప్పినట్లుగా పూల రెక్కలు, కొన్ని తేనె చుక్కలు రంగరించి బ్రహ్మ కిందికి పంపినట్లు ఉండే అతిలోక సుందరి ఆమె. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించిన శ్రీదేవి చనిపోయే చివరి నిమిషం వరకు కూడా నటనలోనే ఉండాలి అని కోరుకుంది. బంధువుల పెళ్లికని దుబాయ్కి వెళ్ళిన ఆమె బాత్ టబ్లో కాలు జారి మృతి చెందింది. ఆమె మరణంపై ఎన్నో అనుమానాలు, మరెన్నో విమర్శలు అయినా శ్రీదేవి భర్త boney kapoor తొనకలేదు, బెనకలేదు. ఆమె అంటే అతనికి అంత ప్రాణం. భార్య పిల్లలు ఉండగానే శ్రీదేవిపై మనసు పడ్డ boney kapoor అందరినీ ఒప్పించి ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి శ్రీదేవిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు ఉంటాయో వీరి మధ్య కూడా అలాంటివే ఉండేవి అని తెలుస్తోంది. ఇక శ్రీదేవి మరణం తరువాత మొదటి సస్పెక్ట్ boney kapoor. ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అవమానాలు, మరెన్నో అనుమానాల మధ్య boney kapoor పోలీసుల ముందు కూర్చున్నాడు. శ్రీదేవి మరణించిన తరువాత ఏ రోజు ఆమె మరణం గురించి boney kapoor మాట్లాడలేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో భార్య మృతికి కారణం ఇదేనని తేల్చి చెప్పాడు. శ్రీదేవికి నటన అంటే ఎంతో ఇష్టం. కెమెరా ముందు అందంగా కనిపించాలి అని ఆమె స్ట్రిక్ట్ డైట్ పాటించేది. భోజనంలో ఉప్పు కారం లేని వంటలు తినేది. దీంతో చాలాసార్లు నీరసించి కింద పడిపోయేది. లో బీపీ సమస్య ఉందని జాగ్రత్తగా ఉండాలని ఆమెకు డాక్టర్స్ ఎంతగానో చెప్పారు. కానీ శ్రీదేవి మాత్రం వినిపించుకోలేదు. అలాగే మేము దుబాయ్ వెళ్ళాం. అక్కడకు వెళ్ళేటప్పుడు కూడా ఆమె అనారోగ్యంతోనే ఉంది. శ్రీదేవిది సహజ మరణం కాదు, ప్రమాదవశాత్తు జరిగింది. పోలీసులు ఎన్నో ప్రశ్నలు వేశారు. అవన్నీ నేను ఎంతో ఓపికగా భరించాను. చివరికి లై డిటెక్టర్ టెస్ట్ కూడా చేశారు. భారత మీడియా నుంచి ఒత్తిడి కారణంగా నన్ను అన్ని విధాలా పరీక్షిస్తున్నట్లు చెప్పారు. శ్రీదేవి మృతి తరువాత నాగార్జున కలిసి ఓదార్చాడు. ఆ సమయంలో ఆయన కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. సెట్లో ఆమె రెండు మూడు సార్లు ఇలానే కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి.